ఒక పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయి హాస్టల్ బిల్డింగ్ నుంచి దూకి ఆత్మహత్య చేసుకోవాలి అనుకుంటుంది. కానీ సూర్య అనే కుర్రాడు చాలా తెలివిగా ఆ అమ్మాయి మనసు మార్చి కాపాడతాడు. అసలు అంత చిన్న వయసులో చనిపోవాలన్న అవసరం ఆ అమ్మాయికి ఎందుకు వచ్చింది? తనకు చనిపోయేంత పెద్ద కష్టమేమొచ్చిందో ఇలా ఈ విషయాలన్నీ మనము ఇప్పుడు ఈ కథలో తెలుసుకుందాం. ఈ కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ అమ్మాయి పేరు యామిని. తను ఒక కాలేజీలో ఇంటర్ చదువుతూ హాస్టల్లో ఉంటుంది. ఒకరోజు అర్ధరాత్రి సమయంలో పక్కన ఉన్న తన ఫ్రెండ్స్కి తెలియకుండా ఒక పేపర్లో ఇలా రాస్తూ ఉంటుంది. ప్రియమైన అమ్మ నాన్నలకు నేను మీ యామిని. నేను మీరు అనుకున్నట్లుగా చదవలేకపోతున్నాను, నన్ను క్షమించండి. నాకు చదవడం ఎక్కడం లేదు, ఎంత చదివినా కూడా ఏమీ గుర్తుండడం లేదు. అందువల్ల నేను పరీక్షలు కూడా బాగా రాయలేకపోతున్నాను. ఎగ్జామ్స్ అన్నీ ఫెయిల్ అవుతానేమో అని భయంగా ఉంది. తమ్ముడు నాకంటే బాగా చదువుతాడు, వాడిని బాగా చదివించండి. నా కోసం మీరు బాధపడకండి. వచ్చే జన్మలో అయినా మీకు కూతురుగా పుట్టి బాగా చదవాలని ఆ దేవుని కోరుకుంటున్నాను. ఇట్లు మీ యామిని అని అందులో ఉంటుంది. అలా ఆ లెటర్ రాయడం పూర్తి అయిన తర్వాత కన్నీళ్లు తుడుచుకుని లెటర్ని జాగ్రత్తగా మడతపెట్టి కిటికీలోని దేవుడి బొమ్మ దగ్గర పెడుతుంది. నవ్వు ముఖంతో ఆఖరిసారిగా ఒక సెల్ఫీ తీసుకుంటుంది. ఎందుకంటే తన నవ్వంటే వాళ్ళ అమ్మకు చాలా ఇష్టం. తర్వాత నిద్రపోతున్న తన స్నేహితులకు వినపడకుండా తలుపు తీసి నెమ్మదిగా బయటికి వస్తుంది. మూడు గంటలకి వార్డెన్ వస్తాడు కాబట్టి అతను వచ్చేలోపు దూకేయాలి అని అనుకుంటుంది. వారం క్రిందట కూడా ఇలాగే ఒక లెటర్ రాసింది. కానీ ఆ రోజు మనసు మార్చుకుంది. కానీ ఈ రోజు ఖచ్చితంగా చనిపోవాలని గట్టిగా నిర్ణయించుకుంది. తాను అనుకున్నట్లుగానే చనిపోవడం కోసం హాస్టల్ చివరి అంతస్తు పైకి చేరుకుంటుంది. అక్కడ అంతా చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. రైలింగ్ పట్టుకుని ఒకసారి పైనుండి కిందికి చూస్తుంది. ఆ ఎత్తును చూసి తన గుండె జల్లుమంటుంది. అమ్మ, నాన్న, తమ్ముడు అందరూ గుర్తుకు వస్తారు. కానీ తనలో ఉన్న భయం, బాధ అందరినీ చెరిపేస్తుంది. పైనుండి దూకేయాలని ఒకసారి ఆ దేవుణ్ణి తలుచుకుంటుంది. ఇంతలో కొద్ది దూరంలో తనకు ఏదో శబ్దం వినిపిస్తుంది. ఏమిటో అని తల పక్కకి తిప్పి చూస్తే చిన్న వెలుతురులో తన పక్కనే ఉన్న హాస్టల్ బిల్డింగ్ పైన సూర్య కనిపిస్తాడు. ఈ టైంలో ఇక్కడికి ఎందుకు వచ్చాడు అని అనుకుంటుంది యామిని. యామిని ఉండేది లేడీస్ హాస్టల్, పక్కనే జెంట్స్ హాస్టల్. రెండింటికి మధ్యలో ఒక పెద్ద గోడ ఉంటుంది. యువతలకు కనిపించే అవకాశమే ఉండదు. కానీ మేడపైన మాత్రం రెండు పక్క పక్కనే ఉండేటట్లు ఉంటుంది. సూర్య తనకన్నా సీనియర్, చాలా బాగా చదువుతాడు. సూర్య గురించి లెక్చరర్స్ క్లాస్ రూమ్లో పొగుడుతూ ఉంటారు. యామిని కూడా కాలేజీ బయట అప్పుడప్పుడు సూర్య కనిపించినప్పుడు మాట్లాడుతూ ఉండేది. తన ఫ్రెండు లత సూర్యని అన్నయ్య అని పిలిచేది. కాబట్టి యామిని కూడా సూర్యని అన్నయ్య అని మొదట్లో పిలిచేది. సూర్య చాలా ఇంటెలిజెంట్, కానీ ఇప్పుడెందుకు ఇక్కడికి వచ్చారు అని ఆలోచిస్తూ ఉంటుంది యామిని. అయినా తనకెందుకు అని అనుకుంటుంది. ఇంతలో సూర్య యామినిని చూస్తాడు.
యామిని కిందికి దూకబోతుండగా హలో యామిని ఒక్క నిమిషం అని అంటాడు సూర్య. దానికి తల కొట్టుకుంటూ సూర్య వైపు చూస్తుంది. సూర్యముఖం చాలా విచారంగా ఉంటుంది. తనను అలా చూడటం యామినికి అదే మొదటిసారి. సూర్య చాలా పేద కుటుంబానికి చెందినవాడు. తన చదువులన్నీ కూడా కాలేజ్ వారే చూసుకునేవారు. కోపంతో ఉన్న యామిని నువ్వు కూడా నాలాగే చావడానికి వచ్చావా అని కోపంలో తనకు తెలియకుండానే తన నోటి నుండి ఆ మాట వస్తుంది యామినికి. ఆ మాటలకు సూర్య కూడా అవును అన్నట్లుగా మౌనంగా తల ఊపాడు సూర్య. దానికి ఆశ్చర్యపోయిన యామిని ఏమైంది అని అడుగుతుంది. చెప్తాలే కానీ ముందు నువ్వు ఎందుకు చనిపోవాలి అనుకుంటున్నావు చెప్పు అని అడుగుతాడు సూర్య. మా అమ్మా నాన్నలు నన్ను చాలా కష్టపడి చదివిస్తున్నారు. నా మీద వాళ్ళు చాలా ఆశలు పెట్టుకున్నారు. కానీ నేను వాళ్ళు అనుకున్న విధంగా చదవలేకపోతున్నా. ఎంత చదివినా ఏమీ అర్థం కావటం లేదు. అందువల్ల ఎగ్జామ్స్ కూడా బాగా రాయలేకపోతున్నాను. అందుకే చనిపోవాలి అని నిర్ణయించుకున్నా అని అంటుంది యామిని. అది విన్న సూర్య కొద్దిసేపు మౌనంగా ఉండిపోతాడు. తర్వాత నెమ్మదిగా యామినికి ఇలా అడుగుతాడు, నువ్వు ఎలాగో చనిపోవాలి అనుకుంటున్నావు కదా, నాకు ఒక చిన్న సాయం చేస్తావా అని అంటాడు. దానికి యామిని నీకు ఏం చేయాలి చెప్పు అని అడుగుతుంది. మాది చాలా పేద కుటుంబం. మా నాన్నకు మొన్ననే కిడ్నీలు పాడైనట్లు డాక్టర్లు చెప్పారు. ఆపరేషన్కి రెండు లక్షలు అవుతుంది అని అన్నారు. ఇంట్లో వాళ్ళు అందుకు నన్ను చదువు మానేసి ఇంటికి రా అంటున్నారు. అందుకే నేను నాకు ఇష్టమైన చదువును వదుకో వదులుకోలేక చనిపోవాలని అనుకుంటున్నా అని అంటాడు. సరే, నువ్వు ఎలాగూ చనిపోవాలి అనుకుంటున్నావు కదా, నీ చేతికి ఉన్న బంగారు గాజులు, మెడలో ఉన్న నెక్లెస్ నాకు ఇవ్వగలవా? అవి మా నాన్న వైద్యానికి సరిపోతాయి. నా చదువు కూడా ఆగదు. నీకు జీవితాంతం రుణపడి ఉంటాను అని అంటాడు. ఆ మాటలకు సూసైడ్ చేసుకునే విషయం కూడా మర్చిపోయి తెల్లమొహం వేసుకుని చూస్తూ ఉండిపోతుంది. కొద్దిసేపటికి తేరుకుని తన పరిస్థితే తనను ఇలా అడిగించింది అని అర్థమవుతుంది యామినికి. ఏది ఏమైనా తన వల్ల ఒక జీవితం బాగుపడుతుంది కదా అని ఆలోచించింది. సరే అని తన మెడలో ఉన్న నెక్లెస్, చేతికి ఉన్న గాజులు తీసి సూర్యకి ఇస్తుంది. దానికి సూర్య కళ్ళల్లో ఆనందం వెలుగుతుంది. అవి తీసుకున్న సూర్య నాకు ఇంకొక సాయం చేస్తావా అని అడుగుతాడు. ఇంకా ఏం చేయాలి చెప్పు అని అంటుంది. ఏమీ లేదు, నీ సూసైడ్ ఒక రెండు రోజులు వాయిదా వేసుకుంటావా అని అడుగుతాడు. దానికి కోపంతో యామిని ఎందుకు అని అడుగుతుంది. ఏమీ లేదు, నువ్వు ఇప్పుడు చనిపోతే అందరికీ వెంటనే ఈ బంగారం గురించి అనుమానం వస్తుంది. కాబట్టి ఇవి నువ్వు నాకు ఇచ్చిన ఎలాంటి ఉపయోగం ఉండదు. అంతేకాకుండా దీనివల్ల నాకు మేలు జరగడం కంటే నా జీవితం రిస్కులో పడుతుంది అని అంటాడు. ఆ మాటలు విన్న యామిని ఆలోచనలో పడుతుంది. రేపు ఉదయమే మా అంకుల్ వస్తారు. ఆయన వస్తే మళ్ళీ నా మనసు మారవచ్చు. కాబట్టి ఈరోజు ఎలాగైనా చనిపోవాలి అని మనసులో అనుకుంటూ కుదరదు అని చెప్తుంది. ఒకవేళ నువ్వు ఇప్పుడు చనిపోతే నువ్వు చేసిన ఈ సహాయం ఎందుకు ఉపయోగపడదు, అంతేకాకుండా నువ్వు చేసిన ఈ సహాయం నాకు ఇంకా సమస్యను తెచ్చిపెడుతుంది అని చెప్తూ, నేను కూడా చిన్నప్పుడు అసలు చదివేవాడినే కాదు. ఒకరోజు ఇక్కడికి దగ్గరలో ఒక ఆశ్రమంలో ఉన్న స్వామీజీ నాకు ఒక మంత్రం చెప్పాడు. దానివలన అప్పటి నుండి నేను బాగా చదవగలుగుతున్నా. నిన్ను కూడా ఒకసారి ఆ స్వామి దగ్గరకు తీసుకువెళ్తా, నీ జీవితం కూడా మారిపోతుంది. అప్పుడు నువ్వు కూడా నీ ఫ్యామిలీ అనుకున్నట్లే బాగా చదువుతావు అని చెప్తాడు. నిజంగా సూర్య చాలా బాగా చదువుతాడు. స్వామీజీ చెప్పిన మంత్రం వలనే సూర్య ఇంత బాగా చదవగలుగుతున్నాడు అని తన మనసులో కూడా చిన్న ఆశ మొదలవుతుంది. చివరకు సూర్య చెప్పిన దానికి సరే అని చెప్తుంది. అంతా బాగా ఉంది కానీ నీతో రావటం ఎలా అని యామిని సూర్యని అడుగుతుంది. దానికి సూర్య, మీ అంకుల్ వచ్చినప్పుడు ఆయనతో పర్మిషన్ తీసుకొని బస్టాప్ పక్కన ఉన్న కాంప్లెక్స్ దగ్గరకు రా, నేను అక్కడికి వస్తాను. అలాగే నా దగ్గర బైక్ లేదు కాబట్టి నువ్వే మీ అంకుల్ దగ్గర బైక్ తీసుకో, బైక్ ఉంటే మనం తొందరగా సమయానికి తిరిగి రావటానికి వీలుంటుంది అని అంటాడు. యామిని సూర్య చెప్పిన విధంగా బస్టాప్ పక్కన ఉన్న కాంప్లెక్స్ దగ్గర రెడీగా ఉంటుంది. అన్నట్లుగానే సూర్య ఆటోలో అక్కడికి వచ్చి యామినితో కలిసి ఆశ్రమానికి బయలుదేరతారు. కొంత దూరం వెళ్ళాక యామినికి దాహంగా అనిపిస్తుంది. రోడ్డు పక్కన తాత దగ్గర కొబ్బరి బోండం బాగుంటాయి అని సూర్య తాత దగ్గర ఆగి ఇద్దరు రెండు కొబ్బరి బొండాలు తాగుతారు. యామిని కొబ్బరి బొండం తాతకు వంద రూపాయలు ఇస్తుంది. తాత నా దగ్గర చిల్లర లేదు అంటాడు. దానికి సూర్య మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు తీసుకుంటుందిలే అని అంటాడు. మళ్ళీ నేను ఎప్పుడొస్తానో అనుకుంటూ యామిని మళ్ళీ ప్రయాణాన్ని మొదలు పెడతారు. ఇలా చాలా దూరం వెళ్తూ ఉంటారు. ఇంతలో యామిని ఇంకా ఎంత దూరం వెళ్ళాలి అని అడుగుతుంది. దగ్గరలోనే ఉన్నాం, ఈ సిటీ దాటిన వెంటనే ఆశ్రమం వస్తుంది అంటాడు. అన్నట్లుగానే ఐదు నిమిషాల్లో ఆశ్రమానికి చేరుకుంటారు. బైకుని గేటు దగ్గర పార్క్ చేసి లోపలికి నడుచుకుంటూ వెళ్తారు. ఆ ఆశ్రమంలో పెద్ద పెద్ద చెట్లు, వాటి కింద చిన్న చిన్న గుడిసెలు ఉన్నాయి. ఆశ్రమం నిండా ఎంతోమంది అనాథలు, పేదవాళ్ళు, ధనికులు హడావిడిగా ఉంది. ఆ ఆశ్రమం బయట పార్కింగ్లో కార్లు చూసినప్పుడే అనుకుంది యామిని, ఈ స్వామీజీకి ఏదో మహిమ ఉండి ఉండాలి అని. వారిద్దరూ కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళగా చెట్టు కింద కూర్చుని దీపం ఒత్తులు చేస్తున్న ఒక వృద్ధురాలిని గమనించింది యామిని. ఎవరు ఈమె, ఇక్కడ ఏం చేస్తుంది అని అడుగుతుంది. ఆమెకు భర్త చనిపోయాడు, పిల్లలు ఎవరూ లేరు. రోడ్డు పక్కన అడుక్కుంటుంటే పోలీసు వారు ఈ ఆశ్రమంలో చేర్పించారు. ఈమె ఇలా ఒత్తులు అమ్ముతూ ఆశ్రమానికి ఎంతో కొంత సాయం చేస్తూ ఉంటుంది అని చెప్పాడు. ఆమె చేసే పనికి యామిని తన మనసులోనే ఆమెను మెచ్చుకుంటుంది. అలా ఇద్దరు కొంచెం ముందుకు నడిచారు. అనాథలు, వికలాంగులు, రోగగ్రస్తులు, వారికి సేవ చేసే వాలంటీర్లు అందరినీ చూస్తుంటే మతిపోయింది యామినికి. తానెప్పుడు చూడని ఒక కొత్త ప్రపంచంలా కనిపిస్తుంది.
ఇంతలో మెట్ల దగ్గర నిలబడి ఉన్న ఒక స్త్రీని చూసి యామిని ఆశ్చర్యపోతుంది. ఆమె చాలా అందంగా ఉంది. కానీ తల నుండి వెనక్కి ముసుగు వేసుకుని ఉంటుంది. ఒక అరుగు మీద కూర్చొని బొమ్మలు తయారు చేస్తూ ఉంటుంది. ఎందుకు ఆమె అలా ఉంది నీకు తెలుసా అని సూర్యని అడుగుతుంది. ఆమె ఒక యాసిడ్ బాధితురాలు. అదృష్టవశాత్తు ఆమె వెనక్కి తిరగడం వలన మెడ వీపు భాగం మాత్రమే బాగా కాలిపోయాయి అని చెప్తాడు. మరి ఆమె ఇక్కడ ఎందుకుంది అని అడుగుతుంది యామిని. ఆమె ఒకతన్ని ప్రేమించింది. అది నచ్చని తన తల్లిదండ్రులు ఇంట్లో నుంచి గెంటేశారు. ఆ తర్వాత ప్రేమించిన వ్యక్తే తనపై యాసిడ్ దాడి చేశాడు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ తర్వాత బ్రతికి బయటకు వస్తే తల్లిదండ్రులు ఆమెను ఇంట్లోకి రానివ్వకపోవడం వల్ల ఆమె ఈ ఆశ్రమంలో ఉంటుంది అని ఆమె గురించి పూర్తిగా చెప్తాడు సూర్య. సరే, ఒకసారి నేను తనతో మాట్లాడవచ్చా అని అడుగుతుంది యామిని. సరే వెళ్ళు అంటాడు సూర్య. యామిని పరిగెత్తుకుంటూ ఆమె దగ్గరకు వెళ్ళి మీ గురించి, మీకు జరిగిన బాధాకరమైన సంఘటన గురించి సూర్య మొత్తం చెప్పాడని చెప్పి ఆమెతో మాట్లాడుతూ ఉంటుంది. మాటల మధ్యలో నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగొచ్చా అని అంటుంది. ఆమె కాసేపు ఆలోచిస్తూ యామిని వైపు చూసి సరే అడుగు అని నవ్వుతూ అంటుంది. మీరు మీ జీవితంలో ఇంత బాధని అనుభవించారు కదా, మీకు ఎప్పుడు ఆత్మహత్య చేసుకోవాలని అనిపించలేదా అని అంటుంది యామిని. ఆ ప్రశ్నకు ఆశ్చర్యంగా చూసింది ఆ అమ్మాయి. కొద్దిసేపు మౌనం తర్వాత, లేదు, నాకు అవసరం రాలేదు. నన్ను మా అమ్మ నాన్న గెంటేసినప్పుడే ఆత్మహత్య చేసుకుని ఉంటే నేను ప్రేమించిన వాడు దుర్మార్గుడని నాకు తెలిసి ఉండేదే కాదు. వాడు దుర్మార్గుడని తెలిసాక నేను ఆత్మహత్య చేసుకుని ఉంటే నా తల్లిదండ్రులకు నా మీద ఉన్న కోపం గురించి తెలిసేది కాదు. అంతేకాదు, ఇక్కడికి వచ్చాక నాకు చాలా విషయాలు తెలిసాయి. ముఖ్యంగా ఎందుకు బతకాలో తెలిసింది. అందుకే నాకు ఎప్పుడు అలాంటి ఆలోచనే రాలేదు అని చెప్తుంది. ఆ మాటలు విన్న యామిని తన మనసులో ఆలోచిస్తూ తనకు వచ్చిన సమస్యనే కాదు అని ఇక్కడ ఉన్న వారితో చూసుకుంటే తన సమస్య చాలా చిన్నదని అర్థమవుతుంది. అలా ఆలోచిస్తూ తిరిగి సూర్య దగ్గరికి వస్తుంది. తర్వాత అలా ఆలోచిస్తూ సూర్యతో కలిసి స్వామీజీ దగ్గరకు వెళ్తుంది. స్వామీజీ ముందుగా సూర్యను పలకరిస్తారు. తర్వాత యామిని వైపు తిరిగి, తల్లి, నీకు చదువు బాగా రావడానికి ఒక మంత్రం చెప్తాను సరేనా అని అంటాడు స్వామి. కాసేపు మౌనంగా ఉంటుంది యామిని. తర్వాత స్వామి, నాకు ఏ మంత్రం వద్దు, కానీ నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీ దర్శనం చేసుకునేలా వరం ఇవ్వండి చాలు అని స్వామిని అడుగుతుంది యామిని. ఆ మాటలు విన్న సూర్య ఆశ్చర్యంగా యామిని వైపు చూస్తాడు. తర్వాత స్వామీజీ నవ్వుతూ నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు అని అంటాడు స్వామి.
ఇద్దరూ కలిసి స్వామి ఆశీర్వాదం తీసుకుని సెలవు తీసుకుంటారు. బయటకు వచ్చాక అదేంటి అలా మాట మార్చేశావు అని సూర్య అడుగుతాడు. దానికి యామిని ఏమీ లేదు, నాకు చదువు రాకపోతే నష్టమేంటి, చదువు ఒకటే జీవితం కాదు కదా, జీవితం అంటే చాలా ఉంది అని అంటుంది యామిని. ఆ మాటలు విన్న సూర్య సంతోషపడుతూ చిన్నగా చిరునవ్వు నవ్వుతాడు. సూర్య, నిజం చెప్పు, నువ్వు నా మనసు మార్చాలనే ఇక్కడికి తీసుకువచ్చావు కదా అని నెమ్మదిగా అడుగుతుంది. అప్పుడు ఆమె కళ్ళల్లో మునుపటిలాగా నిరాశ అస్సలు లేదు. ఎంతో సంతోషంగా ఉంది యామిని. సూర్య యామిని వైపు చూస్తూ, చెప్తా విను, రోజు మీ హాస్టల్ రూమ్ని శుభ్రం చేసే ఆయా మా పిన్ని. ఒకరోజు తనకి మీ డస్ట్బిన్లో అనుమానాస్పదంగా కనిపించిన ఒక ఉత్తరాన్ని నాకు చూపించింది. అది చదివిన నాకు నువ్వు రాసిన సూసైడ్ లెటర్ అని తెలిసి నేను చాలా భయపడ్డాను. ఆ రోజు రాత్రి హాస్టల్పై అంతస్తులో ఎదురు చూశా, కానీ నువ్వు ఆత్మహత్య వాయిదా వేసుకున్నావు. కానీ ఏదో ఒక రోజు మళ్ళీ ప్రయత్నిస్తావు అని తెలుసు. అందుకే నీ మీద ఒక కన్నేసి ఉంచాను. నీకు కెమిస్ట్రీ సబ్జెక్టు కొద్దిగా కష్టం కాబట్టి కెమిస్ట్రీ ఎగ్జామ్ నువ్వు ఖచ్చితంగా బాగా రాయవు అని తెలుసు. అందుకే ఆ రోజు నువ్వు ఎక్కువగా భయపడతావని కూడా తెలుసు. అందుకే నిన్ను నేను మేడ మీదకి వచ్చాను. అదృష్టవశాత్తు నా ప్రయత్నం ఫలించింది అని చెప్పాడు సూర్య. ఒకవేళ నేను అక్కడే నీకు ఎంత నచ్చ చెప్పినా వినేదానివి కాదు. ఏదో నన్ను కాపాడడానికి మాత్రమే చెప్తున్నాడు అనుకునేదానివి. ఒకవేళ నిన్ను అప్పుడే ఆపగలిగినా మళ్ళీ ఏదో ఒక రోజు భయం వేసినప్పుడు అదే ఆలోచనలో పడతావు. అలా కాకుండా జీవితం అంటే ఏమిటో దాని విలువను నీకు తెలియజేయాలి అనుకున్నా. అలాగే ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు అనేవి సర్వసాధారణం అని, మనమే వాటిని తెలివిగా అధిగమించాలని, నీకు నువ్వుగా తెలుసుకోవాలి అని ఇదంతా చేశాను అంటాడు సూర్య. తర్వాత సూర్య తన దగ్గర ఉన్న యామిని బంగారాన్ని తీసి తనకు ఇస్తాడు. దానికి మీ నాన్న హాస్పిటల్ ఖర్చులకు ఉంచుకో అంటుంది యామిని. మా నాన్నకి ఆరోగ్యం బాగోలేదు అని నేను నీకు అబద్ధం చెప్పాను. అసలు చెప్పాలంటే మా నాన్న నా చిన్నప్పుడే చనిపోయారు. నేను నిన్ను కాపాడడానికి అలా చెప్పాను. బాధలో ఉన్న వ్యక్తి మరొక బాధలో ఉన్న వారి మాటలు మాత్రమే వింటారు కదా, అందుకే నీతో అలా చెప్పాను అంటాడు. దానికి యామిని కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటూ, నీకు ఏ సంబంధం లేని నా కోసం ఇదంతా చేశావా అని సూర్యకి thanks చెప్తుంది. దానికి సూర్య, నువ్వు నన్ను మొదటిసారి కలిసినప్పుడే అన్నయ్య అన్నావు, మరి దేవుడిచ్చిన ఈ చెల్లెలకి కష్టం రాకుండా చూసుకోవాలి కదా అంటాడు సూర్య. తర్వాత ఇద్దరు కలిసి హాస్టల్కి వెళ్ళిపోతారు. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింకొక మంచి స్టోరీతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.